Hi, hello, welcome to Indian Knowledge University. మనకు సైనిక్ స్కూల్కి సంబంధించి ఎంట్రన్స్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే 6వ తరగతి మరియు 9వ తరగతికి సంబంధించి ప్రవేశాలకైతే నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మనకు online applications, test pattern, syllabus, qualifications, age limit ఇలా పూర్తి వివరాలు అయితే మీకు ఈ వీడియో చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఎవరైతే 5వ తరగతి చదువుతున్నారో ప్రస్తుతం, అదేవిధంగా 8th class చదువుతున్నారో వారైతే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. సో మంచి స్కూలు, సో ఆర్మీలో మంచి క్యాడర్కి వెళ్ళడానికైతే ఈ స్కూల్ అయితే ఉపయోగపడుతుంది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఎండింగ్ వరకు చూసి మీ పిల్లలు కానీ లేదంటే మీ బంధువులు, మీ మిత్రుల యొక్క పిల్లలకైతే 100% ఉపయోగపడుతుంది. సో దీని గురించి తెలుసుకొని అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే డిసెంబర్ 24 నుంచి 2025 జనవరి 13 వరకు ఈవినింగ్ 5 PM వరకు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఎవరికైతే పేమెంట్ ఒకటి మిగిలిపోయిందో వారైతే 14th రోజు నైట్ 11:50 వరకు పేమెంట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి మాత్రమే 650 రూపీస్ ఎగ్జామ్ ఫీజు పెట్టడం జరిగింది. మిగిలిన వారందరికీ 800 రూపీస్ పే చేయవలసి ఉంటుంది. జనరల్ కానీ, వార్డ్ ఆఫ్ డిఫెన్స్ పర్సనల్స్ కానీ, అండ్ ఎక్స్ సర్వీస్మెన్ కానీ, ఓబీసీ నాన్ క్రిమినల్ కానీ, అదేవిధంగా ఇంకా మిగతా వారికి కూడా 800 రూపీస్ పెట్టడం జరిగింది. ఓన్లీ ఎస్సీ అండ్ ఎస్టీ క్యాండిడేట్స్కి మాత్రమే 650 రూపీస్ ఎగ్జామ్ ఫీజు ఉంది. కరెక్షన్ విండో అయితే ఏదైనా చిన్న పొరపాటు చేసి ఉంటే అప్లికేషన్ అప్పుడు మనకు జనవరి 16 నుంచి జనవరి 18 వరకు కరెక్షన్ చేసుకోవచ్చు. ఎగ్జామ్ డేట్ అయితే అనౌన్స్మెంట్ చేయలేదు. సో ముందు ముందు అనౌన్స్మెంట్ చేస్తామంటూ మనకు ప్రకటించడం జరిగింది. సో దీనికి సంబంధించి అయితే ఎన్టీఏ అఫీషియల్ వెబ్సైట్ అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా మన ఛానల్లో కూడా అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా డ్యూరేషన్ ఆఫ్ ఎగ్జామ్ చూసుకుంటే మనకు 6th క్లాస్కి అయితే 150 మినిట్స్ ఉంటుంది. 9th క్లాస్కి అయితే 180 మినిట్స్ ఉంటుంది. 180 మినిట్స్ అంటే 3 అవర్స్ ఉంటుంది. మనకు 150 మినిట్స్ అంటే 2.5 అవర్స్ ఉంటుంది. సో టైమింగ్స్ వచ్చి మనకు ఆఫ్టర్నూన్ సెషన్లో 2 PM to 4:30 PM వరకు 6th క్లాస్కి, 2 PM to 5 PM వరకు 9th క్లాస్కి ఉంటుంది ఎగ్జామ్. ఎగ్జామ్ సెంటర్ కూడా మనకు అడ్మిట్ కార్డులో మెన్షన్ చేయడం జరుగుతుంది. మనం ఆన్లైన్ అప్లికేషన్స్ మాత్రం ఓన్లీ nta.ac.in AISSEE official వెబ్సైట్లో మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన అఫీషియల్ లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి కూడా ఓపెన్ చేసుకొని అప్లై చేసుకోవచ్చు. మనం ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడు అయితే 3 స్టెప్స్ ఉంటుంది. మనకు స్టెప్ 1లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఈమెయిల్ ఐడి మరియు ఫోన్ నెంబర్ తోటి. స్టెప్ 2లో ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయవలసి ఉంటుంది. స్టెప్ 3లో పేమెంట్ చేసుకోవాలి. స్టెప్ 2లో మనకు ఆన్లైన్ ఫామ్ ఫిల్ చేసేటప్పుడు ఫోటో, సిగ్నేచరు, డాక్యుమెంట్స్ అయితే మనం అప్లోడ్ చేయవలసి ఉంటుంది. వాటికి సంబంధించి చూసుకుంటే ఫోటో మాత్రం 10 KB to 200 KB మధ్యలో ఉండాలి. ఇది జేపీజీ ఫార్మాట్లో ఉండాలి. సిగ్నేచర్ కూడా 4 KB to 30 KB మధ్యలో ఉండాలి, జేపీజీ ఫార్మాట్లో ఉండాలి. అదేవిధంగా లెఫ్ట్ హ్యాండ్ థంబ్ ఇంప్రెషన్ కూడా మనకు 10 KB to 50 KB మధ్యలో ఉండాలి, జేపీజీ ఫార్మాట్లో ఉండాలి. సో ఎవరైతే లెఫ్ట్ హ్యాండ్ లేని వాళ్ళైతే రైట్ హ్యాండ్ తోటి అయితే థంబ్ వేసుకోవచ్చు. ఇది లెఫ్ట్ హ్యాండ్ లేని వారికి మాత్రమే రైట్ హ్యాండ్ వేయాల్సి ఉంటుంది. లెఫ్ట్ హ్యాండ్ ఉన్నప్పుడు లెఫ్ట్దే వేయాల్సి ఉంటుంది. అదేవిధంగా birth certificate, local residency certificate, అదేవిధంగా క్యాస్ట్ ఉన్న వాళ్ళైతే వారికి సంబంధించిన కమ్యూనిటీ సర్టిఫికెటు, అదేవిధంగా డిఫెన్స్కి సంబంధించిన వారైతే వారికి సంబంధించిన సర్టిఫికెటు, లేదంటే ఎక్స్ సర్వీస్మెన్ సర్టిఫికెటు, అదేవిధంగా ఎవరైతే న్యూ సైనిక్ స్కూల్లో కనుక 5th class చదువుతుంటారో వారైతే దానికి సంబంధించిన ప్రిన్సిపల్ తోటి సిగ్నేచర్ చేయించిన ఫామ్ను అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా ఈ అబోవ్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా 50 KB to 300 KB మధ్యలో ఉండాలి. ఇది PDF ఫార్మాట్లో ఉండాలి. ఫోటో, సిగ్నేచర్, తంబు మాత్రమే JPG ఫార్మాట్లో ఉంటుంది. సో మిగతా అన్ని PDF ఫార్మాట్లో అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సో పేమెంట్కి అయితే మనం అన్ని విధాలుగా పేమెంట్ చేసుకోవచ్చు. UPI తోటి కానీ, నెట్ బ్యాంకింగ్ కానీ, డెబిట్ కార్డ్ కానీ, క్రెడిట్ కార్డ్ తోటి ఏ విధంగా పేమెంట్ చేసుకోవచ్చు. అదేవిధంగా సైనిక్ స్కూల్స్ అయితే మనకు 33 ఉన్నాయి. సో ఈ 33 సైనిక్ స్కూల్లో దేశంలో మొత్తం ఆల్ ఇండియా ర్యాంక్ తోటి జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా న్యూ సైనిక్ స్కూల్ అయితే 39 ఉన్నాయి. ఇవి క్లాస్ 6కు మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది ఈ 39 న్యూ సైనిక్ స్కూల్లో. 9th క్లాస్కి అయితే 17 న్యూ సైనిక్ స్కూళ్ళకు మాత్రమే అవకాశం ఉంది. సో సైనిక్ స్కూల్ వేరు, న్యూ సైనిక్ స్కూల్ వేరు. సో న్యూ సైనిక్ స్కూల్ అనేది పార్ట్నర్షిప్ తోటి స్టేట్ గవర్నమెంట్ కానీ, ప్రైవేట్ సంస్థలు కానీ, లేదంటే ఆర్గనైజేషన్స్తో కానీ న్యూ సైనిక్ స్కూల్ అయితే నడిపించబడుతుంటాయి. సో సైనిక్ స్కూల్ అనేది ప్యూర్గా గవర్నమెంట్ చేతే నడిపించబడుతుంది. 6th క్లాస్కి అయితే 39 న్యూ సైనిక్ స్కూల్ అందుబాటులో ఉన్నాయి. 9th క్లాస్కి అయితే మనకు 17 న్యూ సైనిక్ స్కూళ్ళు అందుబాటులో ఉన్నాయి. న్యూ సైనిక్ స్కూల్లో 40% రూటు, అదేవిధంగా 60% రూట్ అంటూ 2 కేటగిరీస్గా విభజించడం జరిగింది. ఈ 40% రూట్ అనేది మనకు ఆల్ ఇండియా ర్యాంక్ తోటి ఫిల్ చేయడం జరుగుతుంది న్యూ సైనిక్ స్కూల్లో. 60% రూట్ అనేది న్యూ సైనిక్ స్కూల్లో చదువుతున్న పిల్లలతోటి ఫిలప్ చేయడం జరుగుతుంది. ఎలిజిబిలిటీ చూసుకుంటే మనకు క్లాస్ 6కి అయితే 10 to 12 years ఉండాలి. 2025 మార్చి 31 వరకు కట్ ఆఫ్ డేట్ పెట్టడం జరిగింది. సో 2025 మార్చి 31 వరకు 10 to 12 years మధ్య ఉండాలి. అంటే మనకు 2013 ఏప్రిల్ 1 నుంచి 2015 మార్చి 31 లోపు జన్మించిన వారు అప్లై చేసుకోవచ్చు. సో ఏప్రిల్ 1వ తారీఖు జన్మించిన వారు కూడా అప్లై చేసుకోవచ్చు. 2015 మార్చి 31 తారీఖు జన్మించిన వారు కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా క్లాస్ 9కి అయితే 2025 మార్చి 31 వరకు 13 to 15 years మధ్యలో ఉండాలి. దీనికి సంబంధించి చూసుకుంటే 2010 ఏప్రిల్ 1 నుంచి 2012 మార్చి 31 లోపు జన్మించిన వారు, అదేవిధంగా ఏప్రిల్ 1 మరియు మార్చి 31 తేదీ జన్మించిన వారు కూడా అప్లై చేసుకోవచ్చు. మన క్వశ్చన్ పేపర్ చూసుకుంటే మాత్రం మీడియం ఆఫ్ ఎగ్జామ్స్ సంబంధించి చూసుకుంటే ఓన్లీ 6th క్లాస్కు మాత్రమే ఇంగ్లీషు, హిందీతో పాటుగా 13 రీజనల్ లాంగ్వేజ్లో అప్లై చేసుకోవచ్చు. 9th క్లాస్కు మాత్రం ఓన్లీ ఇంగ్లీష్లో ఉంటుంది. సో వేరే లాంగ్వేజ్ అయితే అవకాశం లేదు. క్వాలిఫైయింగ్ చూసుకుంటే ఈచ్ సబ్జెక్ట్లో 25% మార్క్స్ రావాలి. అదేవిధంగా ఓవరాల్గా కూడా 40% మార్క్స్ రావాలి. అప్పుడు మాత్రమే క్వాలిఫైగా పరిగణించబడుతుంది. ఇది SC ST వరకు అయితే వర్తించదు. సో వారు ఏ విధంగా వచ్చినా కూడా క్వాలిఫై అవ్వడం జరుగుతుంది. మనం ఎగ్జామ్ ప్యాటర్న్ చూసుకుంటే మనకు మోడ్ ఆఫ్ ఎగ్జామ్ అయితే పేపర్ పెన్సిల్ తోటి ఉంటుంది. అంటే మనకు OMR sheet తోటి బబుల్స్ ఫిలప్ చేయాల్సి ఉంటుంది. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి మనకి. సో మనకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అయితే కాదు, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ OMR షీట్లో మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. మనకు సిలబస్ చూసుకుంటే 6th class సంబంధించి లాంగ్వేజ్ ఉంటుంది, అదేవిధంగా మ్యాథమెటిక్స్ ఉంటుంది, ఇంటెలిజెన్స్ ఉంటుంది, జనరల్ నాలెడ్జ్ ఉంటుంది. సో మనకు 4 సబ్జెక్టులు అయితే ఇవ్వడం జరిగింది. మనకు లాంగ్వేజ్కి సంబంధించి 25 క్వశ్చన్స్ వస్తాయి. ఈచ్ క్వశ్చన్స్కు 2 మార్క్స్ అంటే మనకు 50 మార్క్స్ కేటాయించడం జరిగింది. మ్యాథమెటిక్స్ నుంచి 50 క్వశ్చన్స్ వస్తాయి. ఈచ్ క్వశ్చన్స్కు 3 మార్క్స్ అంటే మనకు 150 మార్క్స్ కేటాయించడం జరిగింది. ఇంటెలిజెన్స్కు 25 క్వశ్చన్స్ వస్తే 2 మార్క్స్ ఉంది ఈచ్ క్వశ్చన్కి. సో మనకు 50 మార్క్స్ అయితే రావడం జరుగుతుంది. జనరల్ నాలెడ్జ్కి 25 క్వశ్చన్స్, ఈచ్ క్వశ్చన్స్కు 2 మార్క్స్, 50 మార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా 125 క్వశ్చన్స్కి 300 మార్క్స్ అయితే కేటాయించడం జరిగింది. ఇది మనకు 6th క్లాస్కు సంబంధించి టెస్ట్ ప్యాటర్న్, సిలబస్, సబ్జెక్ట్ ఇది. అదేవిధంగా 9th class సంబంధించి చూసుకుంటే మనకు mathematics, intelligence, English, general science, social science ఇవి సబ్జెక్ట్ అయితే ఉన్నాయి మనకి. ఈ సబ్జెక్ట్ సంబంధించి చూసుకుంటే మ్యాథమెటిక్స్ నుంచి 50 క్వశ్చన్స్ వస్తే ఈచ్ క్వశ్చన్స్కు 4 మార్క్స్ చొప్పున 200 మార్క్స్ కేటాయించడం జరిగింది. ఇంటెలిజెన్స్కి 25 క్వశ్చన్స్కి 2 మార్క్స్ చొప్పున 50 మార్క్స్ ఇవ్వడం జరిగింది. ఇంగ్లీష్కి 25 క్వశ్చన్స్కి 2 మార్క్స్ చొప్పున 50 మార్క్స్ ఇవ్వడం జరిగింది. జనరల్ సైన్స్కి 25 క్వశ్చన్స్కి 50 మార్క్స్, సోషల్ సైన్స్కి 25 క్వశ్చన్స్కి 50 మార్క్స్. సో ఓవరాల్గా 150 క్వశ్చన్స్కి 400 మార్క్స్ కేటాయించడం జరిగింది. ఇది మనకు 9th class సంబంధించి. సో మనం మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ చూసుకుంటే 9th క్లాస్కి అయితే ఓన్లీ ఇంగ్లీష్ మీడియం ఉంటుంది. సో మనకు వేరే లాంగ్వేజ్ అవకాశం లేదు. 6th క్లాస్కి అయితే తెలుగు రాష్ట్రాల వాళ్ళైతే తెలుగులో రాసుకోవచ్చు, లేదంటే ఇంగ్లీష్ ఆప్షన్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా రిజర్వేషన్ సంబంధించి చూసుకుంటే 67% అనేది ఏ స్టేట్లో ఉంటే ఆ స్టేట్ వారికి కేటాయించడం జరుగుతుంది. 33% అనేది మనకు అదర్ దాన్ స్టేట్స్ వాళ్ళకైతే ఫిలప్ చేయవలసి ఉంటుంది. సో ఇది మనకు 67%, 33%గా కేటాయించడం జరిగింది. ఖచ్చితంగా 33% అయితే నాన్ స్టేట్ వాళ్ళతోటి ఫిలప్ చేయాల్సి ఉంటుంది. 67% మన హోమ్ స్టేట్ తోటి ఫిల్ చేసుకోవచ్చు. అయితే ఇందులో మనకు రిజర్వేషన్స్ ప్రకారం సీట్లు చూసుకుంటే 15% అయితే ఎస్సీ తోటి ఫిలప్ చేయడం జరుగుతుంది. 7.5% ఎస్టీ క్యాండిడేట్స్కి, 27% ఓబీసీ నాన్ క్రిమినల్ వాళ్ళకు ఫిలప్ చేయడం జరుగుతుంది. సో మొత్తం ఓవరాల్గా 49.50% అనేది ఈ రిజర్వేషన్స్కు కేటాయించడం జరిగింది. అయితే రిమైనింగ్ 50.50% అనేది మనకు హోమ్ స్టేట్ కానీ, యూనియన్ టెరిటరీ కానీ, అదర్ స్టేట్స్ కానీ, మనకు యూనియన్ టెరిటరీ కోటా కానీ ఈ విధంగా అయితే ఫిలప్ చేయడం జరుగుతుంది. సో మనకు 25% ఆఫ్ సీట్స్ అనేది వార్డ్ ఆఫ్ డిఫెన్స్, ఇందులో మనకు సర్వింగ్ పర్సనల్ ఇండియన్ ఆర్మీ కానీ, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కానీ, ఇండియన్ నేవీ కానీ ఈ పర్సనల్ యొక్క వాళ్ళకి కేటాయించడం జరుగుతుంది. సో ఇందులో ప్రధానంగా మనకు గర్ల్స్కు సంబంధించి చూసుకుంటే గర్ల్స్కు 10% కేటాయించడం జరుగుతుంది, లేదంటే 10 సీట్లు కేటాయించడం జరుగుతుంది. సో ఇందులో ఏది ఎక్కువగా వస్తే సీట్లు అవే కేటాయించడం జరుగుతుంది. సో మనకు 100 సీట్స్ ఉన్నప్పుడు 10 సీట్లు కేటాయించడం జరుగుతుంది. 200 సీట్స్ ఉన్నప్పుడు 20 సీట్స్ కేటాయించవలసి ఉంటుంది. సో మనకు 10 మెంబర్స్కి ఇవ్వాలని చెప్పి 10 తక్కువగా ఉందని చెప్పి సెలెక్ట్ చేయడానికి అవకాశం లేదు. సో పర్సంటేజ్ ఎక్కువగా ఉన్నప్పుడు 20 మెంబర్స్కి ఇవ్వాల్సి ఉంటుంది. సో మనకు 70 సీట్సే ఉన్నప్పుడు మనకు 7 సీట్స్ రావడం జరుగుతుంది కాబట్టి మనకు 10 నెంబర్స్ని ఫిలప్ చేయాలి కాబట్టి సో 10 నెంబర్స్ని పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. ఏది ఎక్కువగా ఉంటే దాని ద్వారానే గర్ల్స్కి అయితే ఎక్కువ అవకాశం ఇవ్వడం జరుగుతుంది. తెలుగు రాష్ట్రాల్లో సైనిక్ స్కూల్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో కోరుకొండ సైనిక్ స్కూల్ ఉంది, కలికిరి సైనిక్ స్కూల్ ఉంది. సో ఈ రెండు సైనిక్ స్కూల్లో ఆంధ్రప్రదేశ్ వారు, తెలంగాణ వారు ఇద్దరు లోకల్కి రావడం జరుగుతుంది. సో తెలంగాణ లేదని చెప్పి నాన్ లోకల్ కాదు, తెలంగాణ వారికి ఆంధ్రప్రదేశ్ ఇద్దరికి ఈ రెండు స్కూళ్ళు వర్తిస్తాయి. అదేవిధంగా న్యూ సైనిక్ స్కూల్ చూసుకుంటే మనకు ఆంధ్రప్రదేశ్లో ఆదాని వరల్డ్ స్కూల్ ఒకటే ఉంది మనకి. ఇది న్యూ సైనిక్ స్కూలు. అదేవిధంగా 6th క్లాస్కి సంబంధించి మనం మ్యాథమెటిక్స్ సంబంధించి టాపిక్స్ చూసుకుంటే natural numbers, LCM and HCF, unitary method, అదేవిధంగా fractions, ratio and proportions, profit and loss, simplification, average, percentage, area and perimeter, simple interest, lines and angles, complementary and supplementary angles, అదేవిధంగా conversion of units, Roman numerals, types of angles, circles, volume of cubes and cuboids, prime and composite numbers, plan figures, decimal numbers, speed and time, operation and numbers, అదేవిధంగా టెంపరేచరు, అరేంజింగ్ ఆఫ్ ఫ్రాక్షన్స్, ఇవి మనకు 25 టాపిక్స్ అయితే ఇవ్వడం జరిగింది మ్యాథమెటిక్స్లో. సో ఎవరైతే వీటికి సంబంధించి ప్రిపేర్ అవుతారో వారి భవిష్యత్తు అయితే అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇంటెలిజెన్స్ సంబంధించి కూడా మనకు 25 క్వశ్చన్స్కి అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు 50 మార్క్స్ రావడం జరుగుతుంది. వాటికి సంబంధించిన టాపిక్స్ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. వీటికి సంబంధించిన టాపిక్స్ అయితే నేను పీడిఎఫ్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కావాల్సిన వారు అక్కడ డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. అదేవిధంగా జనరల్ నాలెడ్జ్ సంబంధించి కూడా టాపిక్స్ ఇవ్వడం జరిగింది. సో ఏ సెక్టార్ నుంచి క్వశ్చన్స్ రావడం జరుగుతుందంటూ చూసుకోవచ్చు. ఇక్కడ మనకు మొత్తం అయితే మనకు 28 సెక్టార్స్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు 9th class maths సంబంధించి కూడా సిలబస్ ఇవ్వడం జరిగింది. మనకు 9th class English, general science, social science సంబంధించి సబ్జెక్ట్స్ అయితే చాప్టర్స్ ఇవ్వడం జరిగింది. వీటికి సంబంధించిన పీడిఎఫ్ని డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో మన ఎగ్జామ్ సెంటర్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో అయితే మనకు చాలా సెంటర్స్ ఇవ్వడం జరిగింది. సో చూసుకోవచ్చు ఇక్కడ మనకు. అదేవిధంగా తెలంగాణ సంబంధించి చూసుకుంటే ఓన్లీ హైదరాబాద్ అండ్ కరీంనగర్ రెండు సెంటర్లు మాత్రమే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ తెలంగాణ సంబంధించి చూసుకుంటే హైదరాబాదు అండ్ కరీంనగర్ ఈ రెండు సెంటర్లు ఇవ్వడం జరిగింది. చూసారుగా, ఇది మనకు సైనిక్ స్కూల్ ఎంట్రన్స్కి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ మీకు చెప్పే ప్రయత్నం చేశాను. ఇందులో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ విద్యా ఉద్యోగ సమాచారం రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ కానీ, రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ కానీ వీటికి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.